నమస్కారం అండి తెలంగాణలో ఒక ఆటవిక పాలన నడుస్తున్నట్టు కనపడతా ఉంది ఈ రోజు చిలుక ప్రవీణ్ అనేటువంటి ఆ యూ న్యూస్ ఛానల్ జర్నలిస్టు అతని మీద అతను మార్నింగ్ న్యూస్ ముగించుకొని కింద టీ తాగుదామని వస్తే కాసి సుమారు పదిహేను మంది గుండాలు అంత ముందే రెక్కి నిర్వహించి అంత ముందు రోజు వచ్చారంట ఏదో మీతో మాట్లాడదా ఉందని అంటే సరే రేపు రమ్మనని వాళ్ళు టైం చూసి రెక్కి నిర్వహించి వచ్చి ఒక దొంగల గారు వచ్చేసి మీదబడి అతన్ని దెబ్బలు పైకి కనపడకుండా కొట్టి అక్కడ పడేసిపోవడం అంటే అసలు ఏం జరుగుతుంది ఈ తెలంగాణలా ఏంది ప్రశ్నించేటువంటి గొంతుకలను తొక్కేస్తే ఆగుతుందా ఏంది ఇది ఇది పద్ధతేనా అతను దళిత బిడ్డ అతను ఒక పోరాటమే చేస్తా ఉన్నాడు మొత్తము కాంగ్రెస్ పార్టీలో వీళ్ళ అపెంగులంతా చేరి ఎవడు వీడు తిన్మార్ మల్లా అనేకోడు కోదండరామ్ అనే వ్యక్తి వీళ్ళంతా కూడా మొన్నటిదాకా ఏం చేసిన మేము మొత్తం ప్రజల పక్షాన జయ మేము తెలంగాణ ప్రజల పక్షాన అది ఇది అని మాట్లాడి ఇప్పుడు పోయి అధికార పక్షంలో చేరి ఆయన ఎమ్మెల్సీ అండు కోదండ్రాము వీడోడు లపంగి జర్నల్ ఏం చేసి వీడో ఒక ఎమ్మెల్సీ అయ్యిండు మొన్నటిదాకా రెడ్ల సంఖన్నా నాకేండు ఓటు ఓట్ల కోసము ఇప్పుడు మంచి ఎమ్మెల్సీ కాగానే రెడ్ల ఓట్లు అవసరం లేదట ఈ కులాలవాదిగా విభజించడమేంది ఇప్పుడు బీసీ వాదం ఎత్తుకున్నాడు ఇదంతా కూడా పెద్ద కుట్రకోణం జరుగుతుంది నరేంద్ర మోడీ గారి డైరెక్షన్ లోపల రేవంత్ రెడ్డి గారు పనిచేస్తాడు రేవంత్ రెడ్డి డైరెక్షన్ లోపల ఈ తీర్మార్ మల్లన్ను పని చేస్తాడు ఏంటంటే ప్రాంతీయ పార్టీలకు నుంచి కూడా తెలంగాణ లోపల ఈ యొక్క బీసీ వర్గాలన్నీ కూడా అంతమంది తెలుగుదేశంతో ఉన్నాయి ఇప్పుడు మొత్తం కూడా పిఆర్ఎస్ పార్టీతో ఉన్నాయి ఎందుకంటే బీసీ వర్గాలు ఎప్పుడు కూడా చాలా స్మార్ట్గా పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవుతారు ఎందుకంటే వాళ్ళకి రాజ్యాధికారం వచ్చిందే కూడా వాళ్ళు పదవులు వచ్చిందే కూడా చాలా మంది బీసీ నేతలు దేవేందర్ గౌడ్ లాంటి శ్రీనివాస్ గౌడ్ లాంటి ఇటువంటి అంటే మన ఎల్ రమణ లాంటి బీసీ ఈటల రాజేందర్ లాంటి బీసీ నేతలంతా కూడా మంచి పొజిషన్లో నెంబర్ టూ స్థాయికి వచ్చిరంటే అది ఆనాడు తెలుగుదేశం ఈనాడు బీఆర్ఎస్ పార్టీ వల్ల ప్రాంతీయ పార్టీ వల్ల అయింది ఎందుకంటే నేషనల్ పార్టీలు ఎప్పుడు కూడా బీసీలను ఒక ఓటు బ్యాంకులను పరిగణిస్తే తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ బీసీలకు అందలం ఎక్కించినట్టు లేదు ఇవాళ చూడు మహేష్ కుమార్ గౌని పీసీసీ అధ్యక్షుడు పేరుకి అతను ఏమైనా ఉందా అతను కనీసం ఫ్లయర్ ఫ్లయర్ల ఫ్లెక్స్ అయిన ఫోటోలు కూడా పెట్టట్లేదు ఇది కాంగ్రెస్ పార్టీ దుస్థితి ఈ రకంగా తీర్మార్మల్ మొత్తం తెలంగాణ తెలంగాణలో ఒక డేంజరస్ పర్సన్ గా వాదాన్ని ఇప్పుడు సడన్ గా బీసీవాదాన్ని వాదాన్ని ఎత్తుకుని ఏంటంటే భారతీయ రాష్ట్ర సమితి నుంచి కూడా బీసీ వర్గాలను దూరం చేసేటప్పుడు కుట్ర ఇక్కడ ఏం చేసి రెడ్లందన్నాడు తిడితే ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి అంతో ఇంతో అగ్రబా కొంత కొంత మెజారిటీ వర్గం రెడ్లు ఉండే ఆ వర్గాన్ని మొత్తం దూరం చేయడం దూరం చేసి కాంగ్రెస్ పార్టీని మొత్తం చేసేసి బీజేపీని లేపాలనేటువంటి ఈ రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి తిరుమారు మల్లని ఇట్లాంటి లపంగులంతా కలిసేసి చేస్తున్నటువంటి కుట్రలో భాగం దీన్ని వెలికి తీసుకొస్తున్నటువంటి ప్రవీణ్ చిలక ప్రవీణ్ లాంటి జర్నలిస్ట్లను ఇలా గొంతులను తొక్కేసేటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి రాజకీయం చేస్తా ఉన్నారు హైడ్రా పేరుతో అటు కూలుస్తుంటే చిలక ప్రవ్ఞ ప్రశ్నించండి ఏం ఒక మంత్రి స్థాయిలో ఉండి కొండా సురేఖ అండ్ సీతక్క లాంటి వాళ్ళు ఇట్లా ప్రగల్భాలు పలుకుతుంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ కూడా ప్రశ్నించండి ప్రశ్నించడమే నేరామా ప్రశ్నిస్తే నేరమా ప్రశ్నిస్తే మీరు యొక్క మీరు యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి లేకపోతే కరెక్ట్ చేసుకోవాలి ఏమైనా రాంగ్ ఉందని రివ్యూ చేసుకోవాలి ఇట్లా ఏంది ఈ కొట్టడం ఏంది ఈ దాడులు చేయడం ఏంది మొన్న మొన్నటికి మొన్న కేటీఆర్ గారి మీద ముసిరాబాద్ లోపల ఈ యొక్క కాంగ్రెస్ గుండాలు వచ్చేసి నాన్న హంగామా చేశారు మళ్ళీ మొన్నటికి మొన్న బీఆర్ఎస్ భవన్కి వస్తే ఈపు చింత పని చేసి బీఆర్ఎస్ కార్యకర్తలు పంపించారు ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి సిగ్గుమాలిన పనులు మా చేయండి పది నెలల లోపల ఎంత వ్యతిరేకత రావాలో అంత వ్యతిరేకత వచ్చింది ఇప్పటికైనా జర్నలిస్టుల మీద అంత ముందు శంకర్ మీద జర్నలిస్ట్ శంకర్ మీద ఇప్పుడు ప్రవీణ్ మీద ఎవరు మాట్లాడుతూ వాళ్ళ మీద దాడులు చేయడం ఏంది ఏమి ఎటువంటి రాజకీయం చేయదలుచుకున్నావు రేవంత్ రెడ్డి గారు మీరు ఏం రాజకీయం ఇది సర్వనాశనం చేస్తే తెలంగాణ పది నెలల లోపల సర్వనాశనం అయిపోయింది తెలంగాణ అన్ని రంగాల్లో పడిపోయింది ఇప్పుడు కొడతావు ఆ మూసీనాథ్ ఏటో పోతుంది ఇదేటో పోతుంది అదేటో పోతుంది మొత్తం ఆగమాగం మీరు పోయి ఉద్దరిస్తారా తెలంగాణ హైదరాబాద్లో చెప్పుకోద ప్రాజెక్టులో ఆనాడు తెలుగుదేశం పార్టీ అంటే రీజనల్ పార్టీ నేను తెలుగుదేశం పార్టీ గురించి నేను సపోర్ట్ చేసి మాట్లాడట్లేను ఇక్కడ రీజనల్ పార్టీల వల్లనే మన ప్రాంతం అభివృద్ధి చెందింది ఈనాడు బీఆర్ఎస్ పార్టీతోనే ఇవాళ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు ఇలా ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఇవాళ హైదరాబాద్లో కొత్త సెక్రటేరియట్ కావచ్చు ఏ మెట్రో రైలు ప్రాజెక్ట్ కావచ్చు అవన్నీ కూడా ప్రాంతీయ పార్టీలతోనే ప్రాంతీయ పార్టీ యొక్క ఆలోచన దూరంతో డెవలప్ అయింది మీరు వచ్చి సర్వనాశనం చేస్తున్నారు మీరు వస్తే కల్లోలా మీరు వస్తే స్టార్ట్ అవుతాయి ఇక ఓల్డ్ సిటీలో అడుగుపెట్టిరు కదా మొత్తం విధ్వంసం చేస్తారు కదా మత కల్లోలు స్టార్ట్ అవుతాయి హైదరాబాద్ను ప్రశాంతంగా నిద్రపోయిగా రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది ఏం చేస్తున్నారు వాళ్ళు ఇలా చలనచిత్ర పరిశ్రమ మీద పడ్డారు వాళ్ళంతా కూడా వాళ్ళు మొత్తం తట్ట పుట్ట తదుర్కొని హైదరాబాద్ నుంచి పారిపోయే పరిస్థితి తీసుకొస్తారు ఈ ఏం ఈ విధ్వంసం చేయడానికి మిమ్మల్ని ఎన్నుకున్నారా ఇది పరిపాలన చేస్తారనుకుంటే సర్వనాశనం చేసిరు కదా తెలంగాణను చీ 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 ఇకనైనా ప్రజలారా ఇట్లా చిలక ప్రవీణ్ మీద దాడిని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం ఇట్లాంటి యొక్క విధ్వంస చర్యలు చేస్తే మాత్రం ప్రజలు మొత్తం గమనిస్తున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు ఊరుకోరు జర్నలిస్టులు ఊరుకోరు మీ ఈపు చిత్తపండు మాత్రం ఖాయం ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా